ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
యుద్ధం ముగిసింది. సరిహద్దుల్లో ఉద్రిక్తత పరిస్థితులు తగ్గాయి. కానీ సరిహద్దు వెంబడి ఉన్న గ్రామ ప్రజల్లో భయం పోలేదు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు కనిపించడం లేదు. ఇళ్లకు రావడానికి ప్రజలు భయపడుతున్నారు. దీనికి కారణం పాకిస్తాన్ చేసిన కుట్రలు. అవును, భారత సైన్యంతో పోటీ పడలేక సామాన్యులను పాకిస్తాన్ టార్గెట్ చేసింది. ఎల్ఓసి వెంబడి ఉన్న పూంచ్, రాజౌరి జిల్లాలోని గ్రామాల్లోకి తూటాలను పంపింది. ఆ గ్రామాల్లో ఇంకా చాలా పేలని గుండ్లు పడి ఉండడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రస్తుతం వాటిని గుర్తించి భద్రతా దళాలు నిర్వీర్యం చేస్తున్నాయి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్లోకి ఉగ్ర స్థావరాలపై దాడి చేసింది. 100 మంది ఉగ్రవాదులను మట్టుబెట్టింది. భారత్ దెబ్బకు తట్టుకోలేకపోయిన పాకిస్తాన్ సరిహద్దుల్లో కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడుస్తూ నిత్యం కాల్పులు జరిపింది. భారత్ ఆ దేశంలోని సైనిక స్థావరాలు, క్షిపణి వ్యవస్థ, పోర్టులు, ఎయిర్ బేస్లను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తే పాకిస్తాన్ మాత్రం అమాయక ప్రజల ఇళ్లపై బాంబులు వేసింది. జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్, హర్యానా సరిహద్దు ప్రాంతాల్లో దాడులకు ఉపక్రమించింది. అయితే భారత సైన్యం వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టింది. కానీ పాక్ జరిపిన కాల్పుల్లో సుమారు 22 మంది మరణించారు. 50 మంది దాకా గాయపడ్డారు. ఎక్కువగా పూంచ్ జిల్లాలో మరణాలు సంభవించాయి. అనేక ఇళ్లు, భవనాలు దెబ్బతిన్నాయి. అయితే పాకిస్తాన్ మాత్రం తాము ప్రజలపై దాడి చేయలేదని వాదించింది. ఇప్పుడు ఆ దేశం చేసిన దాడులకు సాక్ష్యాలుగా పేలని గుండ్లు కనిపిస్తున్నాయి. అమెరికా మధ్యవర్తిత్వంతో భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ తర్వాత నియంత్రణ రేఖ నివాసితులు తిరిగి రావాలని ఆరాటపడుతున్నారు. మరికొందరు తిరిగి రావటం ప్రారంభించారు. అయితే కాల్పుల కారణంగా అనేక పేలని షెల్స్ కనిపిస్తూ ఉండడంతో అంతా ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే చాలా షెల్స్ భద్రతా బలగాలు నాశనం చేశాయి. సోమవారం నుంచి రాజౌరి జిల్లాలో ఈ ఆపరేషన్ చేపట్టి చెల్లాచెదురుగా పడి ఉన్న షెల్స్ ను కనుగొంటున్నారు. ఆపరేషన్ పూర్తయ్యే వరకు ఎవరూ గ్రామాలకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. భారత్ పాక్ యుద్ధం జరగచ్చనే ఆందోళనతో ముందే సరిహద్దు గ్రామ ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోయారు. చాలా మంది భూగర్భ బంకర్లను నిర్మించుకున్నారు. దీంతో ప్రాణ నష్టం కొంతమేర తగ్గింది. గతంలోనూ భారత్ పాక్ యుద్ధాలు జరిగాయి. అప్పట్లోనే జమ్మూ కాశ్మీర్లో వందలాది కుటుంబాలు బంకర్లను నిర్మించుకున్నాయి. యుద్ధ సమయాల్లో రక్షణ కోసం వాటిని సిద్ధంగా ఉంచుకున్నాయి. ఇప్పుడు అవి బాగా ఉపయోగపడ్డాయి. ఏదేమైనా సాధారణ పౌరుల ప్రాణాలు పాక్ తీయటం అత్యంత దుర్మార్గం.